ద డిబేట్కి స్వాగతం. ఈనాటి మన చర్చకు ఆధారం ఒక ఆధ్యాత్మిక గ్రంథంలోని ఒక భాగమనమాట. ఇందులో ఆ, తీవ్ర పురుషార్థి అంటే ఒక ఉన్నత స్థాయి ఆధ్యాత్మిక సాధకుడికి ఉండాల్సిన అరవై లక్షణాలు, ఇంకా వాళ్ళు పాటించాల్సిన పదమూడు వ్రతాల గురించి చాలా వివరంగా ఉంది. ఇప్పుడు ఈ జాబితాను చూసినప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. ఇది నిజంగా ఆచరించగలిగే ఒక ప్రాక్టికల్ మార్గమా, లేక కేవలం ఒక ఆదర్శాన్ని, అంటే చేరుకోలేని ఒక గమ్యాన్ని వర్ణిస్తోందా? నా అభిప్రాయం ప్రకారం ఇది పూర్తిగా ఆచరణ సాధ్యమైన మార్గమే.
కానీ నేను దీనితో విభేదిస్తాను. నా దృష్టిలో ఇది ఒక ఉన్నతమైన ఆదర్శం. కాని సాధారణ సాధకులకు ఇది అంత ఆచరణాత్మకమైన రోడ్మ్యాప్ కాదేమో అనిపిస్తుంది.
సరే, నా వాదనను నేను కొంచెం స్పష్టం చేస్తాను. చూడండి, ఈ జాబితా కేవలం ఒక ఆదర్శవంతమైన చిత్రాన్ని గీయడం లేదు. ఇది ఒక స్పష్టమైన, ఆచరణాత్మకమైన మార్గసూచి. ఇది ఒక ఉన్నత గమ్యాన్ని నిర్దేశిస్తూనే అక్కడికి ఎలా చేరుకోవాలో కూడా సూచిస్తోంది. పేరులోనే ఉంది కదా, తీవ్ర పురుషార్థం అంటే తీవ్రమైన ప్రయత్నం. ఇందులోని ప్రతి లక్షణం ప్రయత్నం ద్వారా సాధించదగినదే. ఉమ్, ఉదాహరణకు, ఒకసారి జరిగిన పొరపాటును రెండవసారి జరగకుండా చూసుకునేవారు అనే లక్షణాన్ని తీసుకుందాం. ఇది ఒక ఆదర్శవంతమైన స్థితి కాదు. ఇది ఒక అభ్యాస ప్రక్రియ. అంటే సాధనలో పొరపాట్లు జరుగుతాయని ఇది అంగీకరిస్తోంది. కాని వాటిని మళ్లీ చెయ్యకూడదనే స్పృహతో కూడిన ప్రయత్నం చెయ్యాలని చెబుతోంది. అలాగే తమ చార్ట్ను రోజూ చెక్ చేసుకుంటూ ఉండేవారు అనేది కూడా అంతే. ఇది ఒక సెల్ఫ్ అసెస్మెంట్ టూల్ అనమాట. ఇవి రోజువారీగా పాటించగలిగే నిర్దిష్టమైన పనులు. వీటికి తోడు చివర్లో ఇచ్చిన పదమూడు వ్రతాలు ఒక ఫ్రేమ్వర్క్ను కూడా అందిస్తాయి. కాబట్టి నా ఉద్దేశంలో ఇది ఒక సంపూర్ణమైన, ఆచరణాత్మకమైన సాధనా పద్ధతి.
మీరు చెప్పిన కోణంలో కొంత వాస్తవం ఉంది. కొన్ని ఆచరణాత్మక అంశాలు ఉన్నాయన్నది నిజమే, నేను కాదనను. కాని నా ఉద్దేశంలో ఈ జాబితాలోని అధిక భాగం సాధన యొక్క అంతిమ ఫలితాలను, అంటే అవుట్కమ్స్ను వివరిస్తోంది, కాని రోజువారీ సాధనాలను, ప్రాక్టీసెస్ను కాదు. ఇది ఒక పర్వత శిఖరాన్ని చూపిస్తోంది, కాని ఆ శిఖరానికి దారితీసే కాలిబాటను వివరంగా చూపించడం లేదు. ఉదాహరణకు, సెకండ్లో అశరీరీ స్థితిలో స్థితులయ్యేవారు అనే లక్ష్యముంది. ఇది జాబితాలో ఇరవైవ అంశం. ఇది ఒక సాధారణ సాధకుడు సరే, నేను ఈ రోజు నుండి ఇలా చేస్తాను అని సంకల్పించుకుంటే సాధ్యమయ్యేది కాదేమో. అది ఎన్నో సంవత్సరాల తీవ్ర సాధన తర్వాత లభించే ఒక ఉన్నత ఆధ్యాత్మిక స్థితి.
అలాగే అలజడిలో కూడా అచంచలముగా ఉండేవారు లేదా సంకల్పము మరియు స్వప్నముపై విజయమును పొందేవారు వంటివి కూడా అంతే. అవి సాధించాల్సిన గమ్యాలు. కాని ఆ గమ్యానికి దారితీసే చిన్న చిన్న అడుగులను, ఆ ప్రయాణంలో ఎదురయ్యే మానసిక సంఘర్షణలను ఎలా ఎదుర్కోవాలో ఈ జాబితా వివరంగా చెప్పడం లేదు. అందుకే ఈ అరవై లక్షణాల భారీ జాబితా ఒక సాధకుడిని ప్రోత్సహించే బదులు చేరుకోలేని ప్రమాణాల ముందు నిస్సహాయునిగా నిలబెట్టే ప్రమాదముందని నేను భావిస్తున్నాను.
ఒక్క నిమిషం. మీరు సాధన మరియు స్థితి మధ్య ఒక పెద్ద గీత గీస్తున్నారు. కాని నేను చెప్పేదేమిటంటే ఆ రెండూ ఈ జాబితాలో పెనవేసుకునున్నాయి. మీరు చెప్పినట్టు కొన్ని ఉన్నత స్థితులను వర్ణిస్తాయి, నిజమే. కాని ఆ స్థితులకు చేరడానికి అవసరమైన సాధనలు కూడా ఇందులోనే ఉన్నాయి. ఉదాహరణకు, ప్రతి అడుగులోనూ తండ్రిని అనుసరించేవారు అనే పదకొండో అంశాన్ని తీసుకోండి. ఇది ఒక స్పష్టమైన, ప్రతి క్షణం చేయవలసిన సాధన. ఇది ప్రాక్టీస్. ఇలాంటి సాధనలను నిరంతరం అభ్యాసం చేయడం ద్వారానే సదా నిశ్చింత చక్రవర్తిగా ఉండేవారు అనే ఎనిమిదవ అంశంలో చెప్పిన ఉన్నత స్థితిని చేరుకోగలుగుతారు. అంటే మార్గం మరియు గమ్యం రెండూ ఇక్కడే స్పష్టంగా ఉన్నాయి కదా. ఇంకో ఉదాహరణ, పదమూడు వ్రతాలలో పదవ వ్రతం చేయించేవారి స్మృతిలో నేను మరియు నాది నుండి ముక్తి అవ్వాలి అని చెబుతుంది. ఇది ఒక స్పష్టమైన మానసిక అభ్యాసం. నేను చేస్తున్నాను అనే అహంకారాన్ని విడిచిపెట్టే ఈ సాధన ద్వారానే నిరహంకారి అనే స్థితికి చేరుకోగలుగుతారు. కాబట్టి ఇవి విడివిడిగా లేవు, ఒకటి కారణమైతే మరొకటి దాని ఫలితం.
హ్మ్, మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. కారణం, ఫలితం సంబంధం ఉంది, ఒప్పుకుంటాను. కాని ఆ మార్గానికి, గమ్యానికి మధ్య ఉన్న దూరం, ఆచరణలో ఎదురయ్యే సవాళ్లు చాలా ఎక్కువ. మీరన్నట్లు తండ్రిని అనుసరించాలి అనేది ఒక సాధన కావచ్చు. కాని ఎలా అనుసరించాలి? నా మనసు అంగీకరించినప్పుడు, నా పాత సంస్కారాలు అడ్డువస్తున్నప్పుడు నేనేం చెయ్యాలి? ఆ అంతర్గత సంఘర్షణను ఎలా జయించాలి? ఈ జాబితా ఆ వివరాల్లోకి వెళ్లడం లేదు. ఉదాహరణకు, ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నల నుండి విముక్తులై డ్రామా పట్టాలపై నడిచేవారు అని ఇరవై ఒకటవ అంశముంది. ఇది ఒక సలహాలాగా లేదు. ఇది ఇప్పటికే సంపూర్ణ జ్ఞానం పొంది జీవిత నాటకంపై పూర్తి విశ్వాసం కుదిరిన వారి లక్షణంలా ఉంది. ఒక సాధారణ సాధకుడికి సహజంగానే నాకే ఇలా ఎందుకు జరుగుతోంది అనే ప్రశ్నలు వస్తాయి. ఆ సహజమైన సందేహాలను ఎలా అధిగమించాలో ఈ జాబితా చెప్పదు. కేవలం సందేహాలు ఉండకూడదని ఒక అంతిమ లక్ష్యాన్ని నిర్దేశిస్తోంది. ఇది స్థితిని వర్ణిస్తుంది. కాని అక్కడికి చేరుకునే ప్రక్రియలో ఎదురయ్యే మానసిక అలజడిని ఇది పట్టించుకోవడం లేదనేది నా అభిప్రాయం.
మీరు అంతర్గత సంఘర్షణ గురించి మాట్లాడారు, అది నిజమే. కాని నాకొక సందేహం. ఈ అంతర్గత సాధన మీద ఇంత దృష్టి పెట్టటం వల్ల బాహ్య ప్రపంచం అంటే సమాజం పట్ల బాధ్యతను పక్కన పెడుతున్నామా? ఇది చాలామందికొచ్చే సందేహం.
ఖచ్చితంగా. అదే నా తర్వాతి ఆందోళన. ఇందులో చాలా అంశాలు వ్యక్తిగత అంతర్ముఖ సాధనపై ఎక్కువగా దృష్టి పెడుతున్నట్లు అనిపిస్తోంది. ఇది సాధకుడిని సమాజం నుండి దూరం చేస్తుందా అనే సందేహం కలుగుతోంది. ఉదాహరణకు, ఒక్క బాబాతోనే ప్రేమను ఉంచుకునేవారు, దేహమునకు అతీతముగా ఉండేవారు మరియు ఇతరుల సంస్కారము మరియు ప్రభావముల ఆకర్షణ నుండి ముక్తులుగా ఉండేవారు. ఈ లక్షణాలన్నీ చూస్తే ఒక సాధకుడు ప్రపంచంతో, ఇతరులతో సంబంధాలను తగ్గించుకుని కేవలం తన వ్యక్తిగత మోక్షంపై మాత్రమే దృష్టి పెట్టడాన్ని ప్రోత్సహిస్తున్నట్లుగా అన్వయించుకోవచ్చు. మరి ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక స్వార్థానికి, పలాయనవాదానికి దారితీయదా? ఇందులో సామాజిక బాధ్యత ఎక్కడుంది?
ఆ వాదనతో నేను పూర్తిగా విభేదిస్తాను. ఎందుకంటే ఆంతరిక పరివర్తన లేకుండా చేసే బాహ్యసేవలో ఎక్కడో ఒకచోట సూక్ష్మమైన అహంకారం, పేరు ప్రతిష్టల ఆశ ఉండే అవకాశముంది. ఈ గ్రంథం ప్రకారం ఆంతరిక శుద్ధి అనేది నిస్వార్థ సేవకు పునాది, అంతేకాని దానికి ప్రత్యామ్నాయం కాదు. మీరు చెప్పిన అంతర్ముఖ సాధన అనేది బయటి ప్రపంచం నుండి పారిపోవడానికి కాదు, ప్రపంచానికి మరింత మెరుగైన సేవ చేయడానికి తనను తాను సిద్ధం చేసుకోవడానికి. ఈ జాబితాలోనే దీనికి బలమైన ఆధారాలున్నాయి. తండ్రి సమాన దయాహృదయము మరియు కళ్యాణకారి వృత్తి కలిగినవారు అనే పదిహేనవ అంశం చూడండి. ఇది సామాజిక బాధ్యత కాదా? ప్రతి ఒక్కరి పట్ల శుభభావనను, శుభకామనను ఉంచుకునేవారు అనే పద్దెనిమిదవ అంశం సామూహిక స్పృహ కాదా? అన్నింటికన్నా ముఖ్యంగా తమ సుఖసాధనలను ఇతరుల కొరకు ఉపయోగించేవారు అనే ముప్పైవ అంశముంది. ఇంతకంటే స్పష్టమైన సామాజిక బాధ్యత గురించి ఎలా చెప్పగలం? కాబట్టి ఆంతరిక సాధన ద్వారా పొందిన శక్తిని, శుద్ధతను, దయను ఇతరుల సేవ కోసం ఉపయోగించాలని ఈ మార్గం నిర్దేశిస్తోంది. ఇది పలాయనవాదం కాదు, పరిపూర్ణమైన సేవకు సరైన, స్వచ్ఛమైన మార్గం.
మీరు చెప్పిన అంశాలు జాబితాలో ఉన్నాయన్నది నిజమే. కానీ వాటి ప్రాధాన్యత గురించే నాకు సందేహాలున్నాయి. జాబితాలోని అధిక భాగం నేను, నా స్థితి, నా సాధన చుట్టూ తిరుగుతున్నట్టు నాకనిపిస్తోంది. సేవ, దయా వంటి అంశాలు ఉన్నప్పటికీ అవి వ్యక్తిగత సాధన యొక్క ఉప ఫలితాలుగా కనిపిస్తున్నాయి తప్ప ప్రధాన లక్ష్యంగా కాదు. ఏదేమైనా ఈ చర్చ నన్ను నా అసలైన మూల ఆందోళనకు తీసుకువస్తుంది. అదేమిటంటే ఈ జాబితా నిర్దేశిస్తున్న పరిపూర్ణత యొక్క ప్రమాణం.
దాని కొంచెం వివరిస్తారా?
అంటే ఈ జాబితా నిర్దేశిస్తున్న ప్రమాణాలు కేవలం ఉన్నతమైనవి కావు. అవి సంపూర్ణమైనవి, కొన్నిసార్లు మానవాతీతమైనవిగా కూడా అనిపిస్తాయి. ఉదాహరణకు, ప్రతి ఘడియా యాక్యురేట్గా, అలర్ట్గా, అటెన్షన్లో ఉండేవారు అనే ఇరవై ఎనిమిదవ అంశం. ఇది ఆచరణలో సాధ్యమేనా? ఒక్క క్షణం కూడా ఏమరుపాటు లేకుండా ఉండటం మానవ సహజమేనా? అలాగే ప్రశ్నలు మరియు ఫిర్యాదులు లేనివారు అనే ముప్పై ఒకటవ లక్షణం. జీవితంలో ఒక్కసారి కూడా ఫిర్యాదు చెయ్యకుండా, ప్రశ్నలు అడగకుండా ఉండగలమా? మనపై అన్యాయం జరిగినప్పుడు కూడా మౌనంగా ఉండాలా? ఈ సంపూర్ణ ప్రమాణాలు మానవ సహజమైన బలహీనతలకు, అసంపూర్ణతకు ఏమాత్రం చోటివ్వడం లేదు. ఇది అసాధ్యమైన పరిపూర్ణతను ఆశించడమే అవుతుంది. ఆచరణలో ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా విఫలమైనప్పుడు ఇది సాధకుడిలో తీవ్రమైన అపరాధ భావనకు, ఆత్మన్యూనతకు దారితీసే ప్రమాదముందా? నేను దీనికి అర్హుడను కాను అనే భావనతో వారు సాధనను మధ్యలోనే విడిచిపెట్టే అవకాశం లేదా?
నేను మీ ఆందోళనను అర్థం చేసుకోగలను, కాని నేను దానిని భిన్నమైన కోణంలో చూస్తాను. ఈ జాబితా ఒక పాస్ఫెయిల్ పరీక్ష కాదు, ఇది ఒక దిక్సూచి. ఇది మనకు నిజమైన ఉత్తరదిక్కు ఎటువైపుందో చూపించడానికి ఉద్దేశించబడింది. మనం వేసే ప్రతి అడుగు ఆ దిశలో ఖచ్చితంగా లేదని మనల్ని మనం నిందించుకోవడానికి కాదు. ప్రతి ఒక్క సెకండ్ను సఫలం చేసుకునేవారు లేదా ప్రతి పరిస్థితిలోనూ ఏకరస స్థితిలో ఉండేవారు వంటివి. అవును, నిస్సందేహంగా ఉన్నత ప్రమాణాలే. అయితే ఉన్నతమైన లక్ష్యం ఉన్నప్పుడే ప్రయత్నం కూడా తీవ్రంగా ఉంటుంది. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలనుకున్నప్పుడే దానికి తగిన తీవ్రమైన శిక్షణ తీసుకుంటారు. కేవలం చిన్న కొండ ఎక్కాలనుకుంటే ప్రయత్నం కూడా అదే స్థాయిలో ఉంటుంది కదా. ఈ లక్ష్యాలు సాధకుడిని నిరుత్సాహపరచడానికి కాదు, నిరంతరం ముందుకు నడిపించే స్ఫూర్తిదాయకమైన గమ్యాలు. ఇది సంపూర్ణత అనే ప్రమాణం కాదు, సంపూర్ణత వైపు ప్రయాణమనే స్ఫూర్తి. హండ్రెడ్ పర్సెంట్ సాధించలేకపోయినా నైంటీ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ సాధించినా అది గొప్ప విజయమే కదా. అంతేకాక పురుషార్థంలో సదా దృఢంగా ఉండేవారు అనే యాభై మూడవ అంశం కూడా ఉంది. అనుకోను. బదులుగా ఇది అకుంఠిత దీక్షకు ప్రేరణ ఇస్తుంది.
హ్మ్, ఆశావాద దృక్పథంతో చూస్తే మీరు చెప్పింది నిజమే కావచ్చు. కానీ మానవ మనస్తత్వం తరచుగా అలా పనిచెయ్యదు. ఆల్ ఆర్ నథింగ్, అంతా లేదా ఏమీ లేదు అనే ఆలోచనా విధానంలో చిక్కుకునే ప్రమాదం ఉంది. వంద పర్సెంట్ లక్ష్యాన్ని చేరుకోలేనప్పుడు సాధించిన ఎనభై శాతాన్ని విజయంగా కాకుండా ఇరవై శాతం వైఫల్యంగా చూసే అవకాశం ఎక్కువ. అరవైవ లక్షణం చూడండి, ప్రతి సబ్జెక్టులో నంబర్ వన్లోకొచ్చేవారు. ఇది సహసాధకుల మధ్య ఒక రకమైన అనారోగ్యకరమైన పోటీని ప్రోత్సహించదా? ఆధ్యాత్మికత అనేది వ్యక్తిగత ప్రయాణం కదా. ఇప్పుడు ఒకరితో ఒకరు పోటీ పడటానికి తావు ఉండకూడదు. ఇలాంటి సంపూర్ణ ప్రమాణాలు ఆచరణలో ఒత్తిడిని, నిరాశను సృష్టించమని మనం ఎలా చెప్పగలం?
సరే, ఈ చర్చ ద్వారా స్పష్టమవుతున్నదేమిటంటే ఈ జాబితాలోని లక్ష్యాలు ఉన్నతమైనవి అయినప్పటికీ వాటిని కేవలం ఒక ఆదర్శంగా కొట్టిపారేయలేం.
ఎందుకంటే వాటిని సాధించడానికి అవసరమైన అభ్యాసాలు, చార్టును చెక్ చేసుకోవడం వంటి స్వీయ పర్యవేక్షణ పద్ధతులు మరియు పదమూడు వ్రతాల రూపంలో ఒక స్పష్టమైన నియమావళి కూడా ఇందులోనే సూచించబడ్డాయి. కాబట్టి దీనిని కేవలం చేరుకోలేని గమ్యంగా కాకుండా ఒక ఉన్నత గమ్యం వైపు నడిపించే ఒక ఆచరణాత్మక ఆధ్యాత్మిక పటంగా, ఒక గైడ్గా చూడవచ్చు. ప్రయత్న తీవ్రతను బట్టి ప్రతి ఒక్కరూ తమ తమ స్థాయిలో పురోగమించడానికి ఇది దోహదపడుతుంది.
అయితే నా ముగింపు కొద్దిగా భిన్నంగా ఉంటుంది. ఈ జాబితా ఒక ఆదర్శవంతమైన, పరిపూర్ణమైన గమ్యస్థానాన్ని ఎంత స్పష్టంగా ఒక చిత్రంలా చూపిస్తుందో, అక్కడికి చేరుకునే మార్గాన్ని, ఆ ప్రయాణంలోని మెళకువలను అంత ఆచరణాత్మకంగా వివరించడం లేదనేది నా అభిప్రాయం. సాధకుని ప్రయాణంలోని ఎదురయ్యే సహజమైన మానసిక సంఘర్షణలను, బలహీనతలను, పరిమితులను ఇది పూర్తిగా పరిగణలోకి తీసుకోలేదని నాకు ఇప్పటికీ అనిపిస్తుంది. ఇది ఒక పర్ఫెక్ట్ మోడల్, కానీ ప్రతి ఒక్కరికి సరిపోయే, సులభంగా అనుసరించగలిగే బ్లూప్రింట్ కాదు.
ఏదేమైనా ఈ లక్షణాలను మనం ఎలా చూసినా ఈ చర్చ ఒక ముఖ్యమైన విషయాన్ని వెలుగులోకి తెచ్చింది. చివరికి ప్రశ్న ఏమిటంటే, ఈ జాబితా అనేది అడుగడుగునా ఖచ్చితంగా పాటించాల్సిన ఒక ఇంజనీరింగ్ బ్లూప్రింటా?
లేక గమ్యం ఎటువైపుందో నిరంతరం గుర్తుచేస్తూ మన ప్రయాణానికి దిశానిర్దేశం చేసే ఒక ధ్రువ నక్షత్రమా? బహుశా ఈ రెండింటిలో ఏది అనేది సాధకుడు దృక్పథాన్ని బట్టి ఉంటుంది. ఈ మూలగ్రంథం ఒక తీవ్రమైన ఆధ్యాత్మిక సాధకుడి అంతర్గత స్వరూపం ఎలా ఉండాలనే దానిపై ఒక లోతైన, బహుముఖ దృక్పథాన్ని అందిస్తుందనడంలో సందేహం లేదు. దీనిపై మరింత లోతైన అన్వేషణకు ఆస్కారముంది.